ఆరాధనా వర్తమానాన్ని విందాం రండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము నుండి ఇరవై ఆరో వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి ఇరవై ఆరో వచనం వరకు మార్చి మార్చి మనం చదువుకుందాం. ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను. అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలం ముందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరా అదా ఆరాధింపరు. నా మాట నమ్ముము, దాన్ని ఆరాధించువారు మేము కూడా తెలియని దాన్ని ఆరాధించువారు. రక్షణ యూదుల నుండి కలుగుతుంది. ఇరవై మూడో వచనము, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, ఇది ఇప్పుడునూ వచ్చి ఉంది. తన్ను ఆరాధించువారు అట్టివారు కావాలని తండ్రి కోరుకొనుచున్నాడు. దేవుని ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు తను సత్యముతోను ఆరాధింపబడని. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చినని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసునితో మాట్లాడుతున్నాను చెప్పుచున్నాడు. దేవుడి వాక్యము మన వినికిడిలో అర్థమయ్యే రీతిగా బోధించలాగన చిన్న ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. ప్రేమ కలిగిన కృప కలిగిన దేవా, మీ వాక్యము బోధించటానికి తండ్రి దాన్ని వివరించటానికి అటు అటువంటి జ్ఞానము కానీ అటువంటి శక్తి కానీ ప్రభా నాకు లేదని ఒప్పుకొంచున్నాను. వాక్యాన్ని బోధించగలిగిన బోధకుడివి నీవు. వాక్యాన్ని అర్థమరీతిగా అర్థం చేసుకునేట్టుగా ప్రజలను ప్రేరేపించే దేవుడివి నువ్వు. కాబట్టి మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. మా మధ్యలోకి రండి, నా హృదయములోనికి రండి. నీ వాక్యం ద్వారా నీ బిడ్డలకు మీరు బోధించమని కోరుకుంటూ, కనీ కనపడిన అంధకార శక్తుల ప్రభావాన్ని యేసునామములో దూరపరుస్తూ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి మీకు ఇంత వేడుకున్నాం తండ్రి, ఆమేన్. సో మన వాగ్దానములో మొదటి వాగ్దానము మనం ఇక్కడ చూస్తున్నాం. ఏంటంటే ఆ వాగ్దానం మనం చూస్తున్నప్పుడు, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడునే వచ్చి ఉన్నది. గమనించండి ఆ వాగ్దానాన్ని. ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలి ఆయన్ని? ఎందుకు మన ఆత్మతో ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి? ఎందుకు సత్యం అనేది మనలో ఉందా? అసలుకి సత్యముతో మనం ఆరాధించగలుగుతామా దేవుణ్ణి? ఆలోచించండి. అయితే సమరయ స్త్రీతో ప్రభు అన్నాడు, యథార్థముగా ఆరాధించువారు నా ఆత్మతో ఆరాధిస్తారు. నేను ఏదైతే సత్యాన్ని బోధించానో ఆ సత్యాన్ని చేతపట్టుకొని నన్ను ఆరాధించారు, ఆరాధిస్తారు. ఏదైతే సత్యము వారిని స్వతంత్రులుగా చేసిందో అలాంటి ఆత్మను కలిగి ఉండి నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. అది మేము ఒకప్పుడు ఎలా ఆరాధించామంటే తెలియని దాన్ని ఆరాధించాం. చాలాసార్లు సంఘానికి వచ్చాం, బాడీ ప్రజెంట్, మైండ్ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండేది. ఆ నోటితోనే మనం ఆరాధించాం. మనం ఏం ఆరాధిస్తామో ఆత్మ సత్యమై ఉన్న దేవుణ్ణి కలిగి ఉండి మనం ఆరాధించము చాలాసార్లు. సమరయ స్త్రీతో ప్రభు అన్నారు, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించారు. అది ఎప్పుడో రాలా, అది ఇప్పుడే వచ్చి ఉన్నది. ఎందుకు ఆ మాట అన్నాడు ప్రభు అంటే, నీకు నేను సత్యాన్ని అనుగ్రహించా, నేను నీకు ఆత్మను అనుగ్రహించా, నేను ఎప్పుడో అనుగ్రహించా, ఎప్పుడో నేను నీకు ఇచ్చా నేను.
అయితే నీవు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నా ప్రశ్న ఏంటంటే, మీకు కొంచెం ఇంట్రెస్ట్ కలగడానికి నా ప్రశ్న అంటే, దేవుణ్ణి ఎందుకు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఎలాంటి దేవుడై ఉన్నాడు? మనం ఎలా ఆత్మతో నింపబడతాం? దేవుని ఆత్మ మన ఆత్మ ఏకమై ప్రభువుని ఆరాధించాలి. How can be possible in our lives? దేవుడు అనుగ్రహించిన సత్యము, మనలో ఉన్న సత్యము ఏకమై ప్రభువుని ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధించాలి. ఆమె ఆయన ఏమై ఉన్న దేవుడు మనకి ఏ సత్యాన్ని బోధించాడు? ఆయన ఎలా తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు? మనకి మట్టి నుండి తయారు చేయబడిన మనని, అంతలో కనబడి అంతలో మాయమైపోయే మన జీవితాలకు, పొగ వంటి జీవితాల్లో మన జీవితాలకు, నీడ వంటి జీవితాలను మన జీవితాలకు తను ఎలా ప్రత్యక్షపరుచుకున్నాడు? ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? పరిశుద్ధుడైన దేవుడు. ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? మహిమ కలిగిన దేవుడు. ఆయన ఎలాంటి దేవుడు తెలుసా? సమీపరాన్ని మహా తేజస్సుతో ఉండగలిగిన దేవుడు. మట్టి మానవుడైన మానవుడికి తన్ను తాను ఎలా ప్రత్యక్షపరుచుకున్నాడో ఈ ఆరాధనా వర్తమానంలో మనం చూద్దాం. ఆయన ఎలాంటి దేవుడై ఉన్నాడు అన్న విషయాన్ని మనం చూద్దాం. రండి, దేవుని యొక్క గ్రంథంలో మనం చూద్దాం. మొట్టమొదటిగా మానవుణ్ణి ఎలా సృష్టించాడు దేవుడు మనం చూస్తే మనం చూద్దాం. లేదా ముందు మన దేవుడు ఎలాంటి వాడు? కీర్తన పద్దెనిమిది ముప్పై, కీర్తన పద్దెనిమిదవ కీర్తన ముప్పయో వచనము. దేవుడు ఎలాంటి వాడు మనం చూస్తామని ఇక్కడ దేవుడు ముప్పై, దేవుడు యథార్థవంతుడు. కీర్తన పద్దెనిమిది ముప్పై, దేవుడు యథార్థవంతుడు. మరి యథార్థవంతుడైన దేవుడు నరులను ఎలా చేశాడు? ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ప్రసంగి ఏడు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు.
ఆ మొట్టమొదటి యొక్క లక్షణము, ప్రభు యొక్క మొట్టమొదటి లక్షణము, దేవుణ్ణి ఎందుకు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటే మన దేవుడు యథార్థవంతుడు. యథార్థవంతుడైన దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలుసా? యథార్థంగా ఆరాధించాలి, ఆత్మతో సత్యముతో. సో యథార్థవంతుడైన దేవుడు నరులను ఎలా సృష్టించాడు? యథార్థవంతులుగా సృష్టించాడు. మరి మానవుడు ఏమయ్యాడు? యథార్థవంతులుగా మానవుణ్ణి సృష్టిస్తే మానవుడు ఏమయ్యాడు? ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండం మానవుడు ఏమయ్యాడో క్లియర్ కనబడుతుంది. ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయం, ముప్పై రెండవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కాలం ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషమ నిర్దోషి అయి నమ్ నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. మానవుని యొక్క దేవుడి యొక్క లక్షణాలు చూడండి ఇక్కడ. ఆయన న్యాయవంతుడు, నిర్దోషి అయిన దేవుడు, నమ్ముకొన్న దగ నమ్ముకొన్న తగిన దేవుడు, నీతిపరుడు, యథార్థవంతుడు. ప్రభు యొక్క లక్షణాలు ఇక్కడ కనబడుతున్నాయి. మన మన టాపిక్ ఏంటంటే ఆత్మతో సత్యముతో ఆరాధించటానికి దేవుళ్ళో ఏమున్నాయి? దేవుళ్ళో ఉన్నది మొట్టమొదటిది యథార్థవంతుడు. ఆయన మానవుని ఎలా సృష్టించాడు? యథార్థవంతులుగా సృష్టించాడు. అయితే మానవుడు ఏమయ్యాడు? ఐదో వచనంలో చూడండి, వారు తమ్ము చెరుపుకొనిరి. దేవుడిచ్చిన యథార్థతను మనం ఒకప్పుడు పోగొట్టుకున్నాం, చెరిపి వేసుకున్నాం. దేవుడిచ్చిన యథార్థతను మనం ఏం మనం ఏం చేసుకున్నాం? ఆయన ఆయన పుత్రులు కాకుండా అయిపోయాం. ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో వారందరూ దేవుని యొక్క కుమారులుగా కుమార్తెలుగా అవుతారు. దేవుని యొక్క వాక్యంలో ఉంది. అయితే మనం ఎప్పుడైతే తమను తాము చెరుపుకున్నారో వారేమైపోయారు? దేవుని బిడ్డలుగా మా అవ్వలేదు. మూడవది, వాళ్ళు కలంకులు. కలంకులు అనే దానికి ఆపోజిట్ వర్డ్ నిష్కలంకులు అనేదానికి అర్థం ఉంది. కలంకులు అనే అర్థం ఏంటంటే దుష్టులు అని అర్థం అంట.
కలంకులుగా మారిపోయారు. తమను తాము చెరుపుకున్నారు. దేవుడిచ్చిన యథార్థతను పోగొట్టుకొని తమను తాము చెరు చెరుపుకున్నారు. దేవుని బిడ్డలుగా మేము కాదు అని చెప్పుకున్నారు. మూడవది కళంకులుగా మారిపోయారు. నాలుగవది మూర్ఖ. ఎంత మూర్ఖతనం ఉండుద్దో మన మానవుల్లో. మూర్ఖత గల వక్ర వంశము అంటే వక్ర వంశము. ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తారో. కారణం చెప్పనా? దేవుడిచ్చిన యథార్థతను పోగొట్టుకుంటే చెరుపు వేసుకుంటావు, దేవుని బిడ్డ అవ్వవు. తర్వాత ఏమైపోయినాయి? కళంకులుగా మారిపోతారు. తర్వాత ఎలా మారిపోయాం? మూర్ఖత కలిగిన ప్రజలుగా మారిపోయాం. అందుకే వచ్చిన ఎంత మూర్ఖం, ఒక మనిషిని చాలా ఈజీగా చంపేస్తారు. వాళ్ళైతే లోకులైతే చంపేస్తారు, మనమైతే మాటలతో చంపేస్తాం, చూపులతో చంపేస్తాం. విశ్వాసమే. అరే ప్రైజ్ లార్డ్ బ్రదర్, అరే ప్రైజ్ లార్డ్ సిస్టర్ అని చెప్తారు అందరూ. కానీ మనసులో ఉండిద్ది విషం ఉండిద్ది మనసులో. మూర్ఖతగా, మూర్ఖ, అసలు ఎంత మూర్ఖంగా మాట్లాడతారో. మైక్ ఇస్తే చాలు కొంతమందికి ఎంత మూర్ఖంగా, అది మంచిదా చెడుదా అని ఆలోచించరు. మూర్ఖత కలగ వక్ర వంశము. వారి దగ్గర స్ట్రైట్ వే ఉండదు, ప్రభువులాగా స్ట్రైట్గా ఉండరు, వక్రత వంశంగా మారిపోతారు. ఎప్పుడో తెలుసా? దేవుడిచ్చిన యథార్థతను కోల్పోయినప్పుడు. దేవుడు మనల్ని యథార్థవంతులుగా చేశాడు. దేవుని యొక్క యథార్థతలో నుంచి అసత్యములోనికి వచ్చినప్పుడు ఎలా మారిపోయాం, ఎలా మారిపోయాం? మూర్ఖత గల వక్రజనంగా మారిపోయాం. ఇంకా ఉందో చూడండి అక్కడ, బుద్ధి లేని అవివేక జనంగా మారిపోయాం. బుద్ధి లేదు మన దగ్గర, ఒకప్పుడు కోల్పోయాం. ఇంకెలా మారిపోయారు? యెహోవా యెహోవాకు ప్రతీకారము చేయుదురా అంటే దేవునికే ప్రతీకారం చేస్తాం. ఇలాంటి ప్రజలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు మన కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. మూర్ఖంగా, కళంకులుగా, వక్రజనాంగంగా, అవివేకం కలిగిన వారంగా దేవుని దేవుణ్ణి ప్రతీకారం చేసుకునే వాళ్ళంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని కోపించలేదు.
దేవుడు మన మీద కక్ష పెట్టుకోలేదు. దేవుడు మన మీద నింద వేయలేదు. మన దేవుడు మనకేం చేశాడు తెలుసా? ఆయన ప్రేమ ఎలాంటిది తెలుసా? మనల్ని యథార్థవంతులుగా మార్చాడు. That's why I worship you Lord. అందును బట్టి నేను నిన్ను ఆరాధిస్తాను. ఒకప్పుడు నేను వక్రజనము, ఒకప్పుడు నేను బుద్ధి లేని వాడిని, ఒకప్పుడు మూర్ఖత కలిగిన వాడిని, ఒకప్పుడు కలంకుణ్ణి. ఇలాంటి లక్షణాలు నాలో ఉన్నప్పటికీ నువ్వు ప్రేమించావు, నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు, నీ రక్తంతో నన్ను కడిగావు, నన్ను పవిత్రులుగా చేశావు, నన్ను నిర్దోషులుగా చేశావు. చేసి ఏం చేసావు? నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నన్ను మార్చుకున్నావు, నన్ను యథార్థవంతులుగా మార్చావు. అందును బట్టి నేను నిన్ను ఆరాధిస్తాను. That is the first point in our lives in our lives. దేవుడు మనల్ని యథార్థవంతులుగా మార్చాడు. యథార్థవంతులుగా మార్చిన తర్వాత జరిగిన రెండవ సంఘటన రెండవ సంఘటన మనం చూద్దాం. రండి రండి రెండవ సంఘటన కీర్తన పంతొమ్మిది కీర్తన పంతొమ్మిది కీర్తన గ్రంథం పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనము. పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనము చూడండి. ఎంత మనకి దేవుడు మనకి ఏం చేశాడు. పంతొమ్మిది ఏడు చూస్తున్నాను, చదువుతున్నాను నేను, మీరు చూడండి. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణములను తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. రెండవది అద్భుతమైన విషయము, దేవుడు మన జీవితాల్లో చేసిన అద్భుతమైన కార్యము తెలుసా? యథార్థమైన వాక్యాన్ని మన హృదయం అనే పలకల మీద రాశాడు. అర్హులమేనా? అర్హులమేనా? పరిశుద్ధమైన వాక్యాన్ని, యథార్థమైన వాక్యాన్ని నీ హృదయం అనే పలకల మీద రాశాడు. నీ నోరు బావుగా తెరువుమో, దాన్ని నింపెదను. దేవుని వాక్యము చేత నింపిన ఏకైక దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నీ ధర్మశాస్త్రము యథార్థమైనది. దేవుని యొక్క వాక్యము చేత మనం నింపాడు. ఎక్కడో వాక్య రూపంలో ఉన్న వాక్యాన్ని మన హృదయంలో ఉంచాడు.
మొదటిది యథార్థవంతులుగా మార్చాడు. రెండు, యథార్థమైన వాక్యాన్ని మనకిచ్చినాడు. మూడవ చూద్దాం. మూడవ చూడండి, మూడవ అద్భుతమైన విషయము మనకి దేవుడు మనకి ఏం చేశాడు? యథార్థమైన వాక్యాన్ని ఇచ్చాడు రెండవది. మూడవ చూద్దాం, సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనము. పదకొండవ వచనము,
జ్ఞాన మార్గము నేను నీకు బోధించి ఉన్నాను,
జ్ఞాన మార్గము నీకు బోధించి ఉన్నాను,
యథార్థ మార్గంలో నిన్ను నడిపించి ఉన్నాను.
యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. మూడవది మూడవది మళ్ళీ ఒకసారి మూడవ వాక్యం ఏంటంటే యథార్థమైన మార్గంలో నిలబెట్టాడు. ఎక్కడ వంకరి త్రోవల్లో మనం నిలబెట్టలా. మనంతా వక్ర జనం అయినప్పటికీ ఆ వక్ర జనంలో నుంచి తీసివేసి యథార్థమైన మార్గములో నిన్ను నడిపించాడు. అందుకని అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను. ఆయన మార్గములో నడిపించాడు మనల్ని. ఇదే త్రోవను మీరు నడువుడి అని యెషయా ప్రవక్త పలికాడు. అదే త్రోవలో ప్రభు మనల్ని నడిపించాడు. ఇదే ఇదే నా మార్గము, యథార్థమైన మార్గములో నిన్ను, నీ కుటుంబాన్ని, నన్ను, నా కుటుంబాన్ని పరలోక రాజ్యపు వారసులుగా మార్చేశాడు. యథార్థమైన మార్గాన్ని చూపించాడు. మీకు ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను ఒక ముస్లిం ఫ్యామిలీ నుంచి నేను అప్పుడప్పుడు అనుకుంటా ఒంటరిగా కూర్చున్నప్పుడు, ప్రభా ఒకవేళ నేను హిందువులో పుడితే, ఒకవేళ వేరే క్యాస్ట్లో పుడితే గుడ్డి మార్గాన్ని ఎదుర్కొ ఎదుర్కొనేవాడిని కదా, తెలియని దాన్ని ఆరాధించేవాడిని కదా. ప్రభా నీకు నా నీకెంత వందనాలు ప్రభా, నేను ఒక ముస్లిం కుటుంబంలో పుట్టించి ముస్లిం సంప్రదాయాలకి పాటించకుండా నీ మార్గమును నన్ను నడిపించావు ప్రభా, అందుని బట్టి నేను నిన్ను ఆరాధిస్తాను. ఆయన మార్గాన్ని, యథార్థమైన మార్గాన్ని నాకు ఇచ్చాడు. మీకు ఇవ్వలేదా? అందుని బట్టి ప్రభువుని మనం ఆరాధించాలి. మొదటిది యథార్థవంతులుగా చేశాడు. రెండు, యథార్థమైన వాక్యాన్ని మనకిచ్చాడు. మూడు, యథార్థమైన మార్గమును మనం నడిపించాడు. నాలుగో చూద్దాం. నాలుగో చూడండి, మనం చూద్దాం రండి. కీర్తన నూట పదకొండు, కీర్తన నూట పదకొండు ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. నూట పదకొండు ఒకటవ వచనము, నూట పదకొండు ఒకటో. యెహోవాను స్తుతించుడి.
సభలోను
యథార్థవంతుల సభలోను సమాజములోను
సమాజంలోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
చాలండి. యథార్థవంతుల సభలో ఏంటిది? యథార్థవంతుల సభ ఏంటి? ఎవరైతే ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించారో, నమ్మి బాప్తిజం తీసుకున్నారో, ప్రభువుని ఆరాధించే వారిని ఒక సభగా కూర్చోబెట్టాడు. ఒక సంఘము. సభ అంటే ఏంటి? సంఘము. ఈ సంఘములో నేను ఒకవేళ ప్రభువుని నేను నమ్ముకోకపోతే, ఒక ముస్లిం అయి ఉండి ఒక ప్రభువుని నేను నమ్ముకోకపోతే ఈ సభలో కూర్చున్నావానా? మాకు ఒక సభ ఉండేది బయట. అర్థమైందా? మాకు ఒక సభ ఉండేది బయట. ఆ సభలో కూర్చుని పెట్టాడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు తెలుసా? కొంతమందిని తూర్పు నుంచి తీసుకొచ్చాడు, కొంతమందిని దక్షిణం నుంచి తీసుకొచ్చాడు, కొంతమందిని పడమ నుంచి తీసుకొచ్చాడు, కొంతమంది ఉత్తరం నుంచి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వారందరినీ పోగు చేసి ఒక సభను ఏర్పాటు చేశాడు ప్రభు. అదే మందిరము, అదే సంఘము. ఆ సభలో కూర్చునే బాధ్యత దేవుడు నాకు అనుగ్రహించాడు. నాకైతే అర్హత లేదు. యథార్థవంతుల సభలో, పరిశుద్ధుల సమాజములో, పరిశుద్ధులు దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉన్న సభలో పాపినైనా నన్ను కూర్చుండబెట్టాడు. అందును బట్టి ప్రభు నేను ఆరాధిస్తాను, అందును బట్టి ప్రభు నేను స్తుతిస్తాను, అందును బట్టి ప్రభు నేను హెచ్చిస్తాను. నాలుగు విషయాలు చెప్పాను మీకు నేను ఆరాధన వర్తమానం. ఒకటి, దేవుడు మనల్ని యథార్థవంతులుగా మార్చేశాడు. రెండు, దేవుడు మనకి జీవవాక్యాన్ని ఇచ్చాడు, యథార్థమైన వాక్యాన్ని ఇచ్చాడు. మూడు, దేవుడు యథార్థమైన మార్గములో మనల్ని నడిపించాడు. నాలుగో చెప్పాను, దేవుడు యథార్థవంతుల సభలో కూర్చుండి పెట్టాడు. గొప్ప ధన్యత, గొప్ప ధన్యత ప్రభు నాకు అనుగ్రహించాడు. అందుని బట్టి ప్రభు నేను ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధిస్తాను. ఐదవ చూద్దాం, లాస్ట్ అండ్ ఫైనల్గా ఐదవ చూసి నా ప్రసంగాన్ని నేను ముగిస్తాను. ఐదవ చూద్దాం రండి. ఐదవది చూడండి, ఐదవది కీర్తన నూట పంతొమ్మిది, కీర్తన నూట పంతొమ్మిది, కీర్తన నూట పంతొమ్మిది ఏడవ వచనము, ఏడవ వచనము.
నీతిగల నీ న్యాయవిధిని నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
యథార్థ హృదయము, యథార్థ హృదయముతో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. యథార్థమైన హృదయము. ఐదవది, ఐదు లక్షణాలు. నేను ఎక్కువ ఏం చెప్పట్లా మీకు, ఈజీగా గుర్తుండేది. ప్రభువు నోరుతో ఆరాధించేది. ఏ వాక్యం అయితే విన్నావో ఆ వాక్యంతో నోరు తెరిచి ప్రభువుని ఆరాధించు. ఏంటది? దేవా నన్ను యథార్థవంతులుగా మార్చావు. రెండు, యథార్థమైన ప్రభు వాక్యాన్ని ఇచ్చావు. మూడు, యథార్థమైన మార్గాన్ని ఇచ్చావు. నాలుగు, యథార్థమైన తండ్రి సభలో కూర్చుని పెట్టావు. ఐదవది, యథార్థమైన హృదయాన్ని నాకు ఇచ్చావు. కాబట్టి ఏమి ఇవ్వగలను ప్రభా? ప్రభా, సమరయ స్త్రీతో నువ్వు అన్నావు, ఇప్పుడు వరకు తెలియని దాన్ని ఆరాధించారు, ఇప్పుడు వరకు ఇప్పుడు తెలిసింది ఇప్పుడే వచ్చి ఉన్నది ఏంటదంటే, యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల వంచండి, ప్రభువుని ఆరాధిద్దాం. ఐదు పాయింట్స్ గుర్తుపెట్టుకొని ప్రభువుని ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధించండి. ఒకరి తర్వాత ఒక సహోదరుడు, ఒక సహోదరి, ఒకరి తర్వాత ఒకళ్ళు. సమయం ఎక్కువ ఉండదు, హాఫ్ అన్ అవర్ ఉంటుంది. దీంట్లో యవనస్తులు ఉన్నారు, ప్రభు నమ్ముకున్న వారు ఉన్నారు. ఒకరి తర్వాత ఒకళ్ళు ప్రభువుని ఆత్మతో సత్యముతో ఆరాధించండి.